తెలంగాణలో గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడ్డాయి. షెడ్యూల్ ప్రకారం ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో పరీక్షలు నిర్వహించాల్సి ఉండగా డిసెంబర్కు వాయిదా వేసింది. ఇక్కడ అభ్యర్థుల ఆందోళనతో దిగొచ్చిన ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. డిసెంబర్కు ఈ పరీక్షలను అయితే వాయిదా వేసారు. యాక్చువల్లీ ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో షెడ్యూల్ ప్రకారం జరగాలి ఎగ్జామ్స్. ఈ డిఎస్సి పరీక్షలు ఆగస్టు ఐదవ తారీఖు వరకు ఉన్నందుకు ఆగస్టు ఏడు ఎనిమిది అంటే ఈ రెండింటి మధ్యలో ఒకరోజు మాత్రమే ఉన్నదని అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. దాన్ని డిఎస్సిని చూపిస్తూ ప్రజెంట్గా అయితే డిసెంబర్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మొత్తంగా ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. మొత్తానికి కొత్త తేదీలు అయితే ప్రకటించలేదు. డిసెంబర్కి సంబంధించి కొత్త తేదీలు అయితే ప్రకటించలేదు. ఈ ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు సంబంధించి ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి మంది దరఖాస్తు చేశారు. ఇది ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి పదహారు వరకు అప్లికేషన్ చేసుకోవడానికి డేట్స్ ఇచ్చినారు. తర్వాత ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై రెండు వేల ఇరవై మూడులో ఎగ్జామ్ పెడతామన్నారు. తర్వాత పోస్ట్ పోన్ చేశారు. వాటిని పోస్ట్ పోన్ చేసి నవంబర్ రెండు మూడు రెండు తారీఖు మూడు తారీఖు రెండు వేల ఇరవై మూడులో ఎగ్జామ్ పెడతామన్నారు. అప్పుడు కూడా పోస్ట్ పోన్ చేశారు. జనవరి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఎగ్జామ్ పెడతామన్నారు, పోస్ట్ పోన్ చేశారు. తర్వాత ఆగస్టు ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు జరగబోయే ఎగ్జామ్స్ను అది కూడా పోస్ట్ పోన్ చేశారు. మొత్తానికి డిసెంబర్లో కొత్త తేదీలు అయితే ప్రకటించలేదు. డిఎస్సి రాసి అదేవిధంగా గ్రూప్ టూ రాసే అభ్యర్థులకైతే ఇది మంచి శుభం అని చెప్పొచ్చు. సో డిఎస్సి రాసే వాళ్ళకు ఈజీగా ఉంటుంది, అదేవిధంగా గ్రూప్ టూ రాసే వాళ్ళకు కూడా ఈజీ ఈజీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.